బాబుగారు బట్టలండి.
రాంబాబు, ఈ కాలనీలో అందరి బట్టలు నువ్వే కదా ఐరన్ చేస్తావు?
అంతే కదండి.
ప్లాట్ నెంబర్ సిక్స్టీ త్రీలో ఎవరెవరు ఉంటారు?
ప్లాట్ నెంబర్ సిక్స్టీ త్రీలో ఆయనకేదో షాప్ ఉందండి. అమ్మగారికి అయ్యగారికి ఇద్దరు ఆడపిల్లండి.
ఒక మదర్, ఇద్దరు డాటర్స్ ఒకేసారా?
రే, బ్యాగ్లో బుక్స్ అని సర్దుకున్నావా?
మమ్మీ.
ఏంట్రా?
మనుషులు ఎక్కడి నుంచి వచ్చారు?
కోతుల నుంచి.
ఓహో.
రై, టిఫిన్ చేయడం అయిందా? స్కూల్కి బయలుదేరదాం పదా.
ఓకే. డాడీ, మనుషులు ఎక్కడి నుంచి వచ్చారు?
మనుషుల్ని దేవుడు తయారు చేశాడు రా.
మరి అమ్మేంటి మనుషులు కోతుల నుంచి వచ్చారని చెప్తోంది?
వాళ్ళంతా మీ మమ్మీ సైడ్ వాళ్ళు రా.
అబ్బా, what a joke అండి.
వంశీ, సాయంత్రం కలుద్దాం రా. Take care.
Okay మావయ్య.
రే పద. వంశీ, నీకేమైనా కావాలంటే భవానీ అడుగు.
అలాగే అత్తయ్య. నిషా, నిషా.
ఏంటి బావా?
నువ్వు చాలా పెద్దదాని అయిపోయావు తెలుసా?
ఈ మాట చెప్పడానికేనా పిలిచావు?
కాదు కాదు.
మరి?
మనం మన చిన్నప్పుడు అమ్మా నాన్న ఆట, మొగుడు పిల్లల ఆట, డాక్టర్ డాక్టర్ ఆడేవాళ్ళం గుర్తుందా?
అవునా, నాకు గుర్తులేదు.
రా, నీకు చూపిస్తాను. డాక్టర్ డాక్టర్ ఆట ఇప్పుడు ఆడితే నీకు గుర్తొస్తుంది. కూర్చో.
డాక్టర్ డాక్టర్ ఆట ఎలా?
వన్ మినిట్ లో నా హార్ట్ ఎన్నిసార్లు బీట్ అవుతుందో చూసి చెప్పాలి.
ఎలా? స్టెథోస్కోప్ లేదుగా?
స్టెథోస్కోప్ అవసరం లేదు, చెవితో.
ఓకే.
రా.
Ninety one beats. బావా, నీ హార్ట్ అంత ఫాస్ట్ గా బీట్ అవుతోందేంటి?
I don't know. ఇప్పుడు నేను నీకు చూస్తాను. ఎవరి హార్ట్ బీట్ ఎక్కువ ఉంటే వాళ్ళు ఒక చాక్లెట్ కొని పెట్టాలి.
ఏం ఆట ఇది? స్టూపిడ్ ఆట. I have to go.
ఏ నిషా ఉండు, ఇంకా వన్ మినిట్ అవ్వలేదు.
వంశీబాబు, వంశీబాబు, మా ఆయనకో ఉత్తరం రాసి పెట్టండి బాబు.
ఉత్తరమా? ఎక్కడుంటాడేంటి?
దుబాయ్ దగ్గర బాబు.
ఫోన్లో మాట్లాడచ్చుగా.
అక్కడ సిగ్నల్స్ రావు బాబు.
సరే, పెన్ను పేపర్ ఇవ్వు మరి.
ఇదిగోండి బాబు పేపరు, పెన్ను. ఏమైనా తప్పులు రాస్తే ఇదిగోండి వైట్నర్. కొంచెం అండర్లైన్ చేయడానికి హైలైటరు. బాగా స్ట్రాంగ్ ఏమైనా చెప్పాలంటే రెడ్ పెన్ను. అక్కడక్కడ హార్ట్ సింబల్స్ వేయడానికి స్కెచ్ పెన్లు. ఇంకా ఉత్తరం పెట్టడానికి కవరు. ఆ కవర్ సీల్ చేయడానికి ఫెవిస్టిక్.
ఏంటే లోపల పెద్ద స్టేషనరీ షాపే ఉన్నట్టుంది.
ఊరుకోండి బాబు, రాసి పెట్టండి.
చెప్పు.
My dear lovely మామా, నువ్వు అక్కడ ఎలా ఉన్నావు? నేనిక్కడ చిలుము పట్టిన ఇత్తడి చెంబులా ఉన్నాను. నువ్వు వచ్చి బాగా తోమితే గాని తళతళ్ళన్ను. చివర్లో రెండు హార్ట్ సింబల్స్ వేయండి బాబు.
వేస్తాను కానీ ముందు చెప్పు.
నువ్వు దుబాయ్ నుంచి వచ్చేసరికి నీకు తెల్లటి దెబ్బ పండు లాంటి బిడ్డనిద్దాం అనుకుంటే ఇక్కడ అందరూ నల్లటి నేరేడు పండు లాంటి వాళ్లే ఉన్నారు. కొంచెం ఇది హైలైటర్తో అండర్లైన్ చేయండి బాబు.
అన్ని తర్వాత చేద్దాం కానీ ముందు మ్యాటర్ చెప్పు.
ఈ మధ్య వంశీబాబు యాసవకాలం సెలవులకు వచ్చాడు. కాశ్మీర్ యాపిల్ పండులా కళకళ్లాడుతున్నాడు. తనతో ఎలాగైనా కమిట్ అయ్యి నీ కోరిక తప్పకుండా తీరుస్తానని చెప్పి రాయి బాబు. సంతకం పెట్టేస్తా.
ఏయ్, ఏంటి నానేది?
తెల్లని పండంటి బిడ్డ కావాలని మా ఆయన కోరిక బాబు. కొంచెం మా ఆయన కోరిక తీర్చిపెట్టవా?
ఏ వాడేవాడో కోరిక నేను తీర్చడం ఏంటే?
అయ్యో వంశీబాబు, వంశీబాబు, వంశీబాబు!
దీనమ్మ ఏంటిది?
ఒరే, ఏదో జరిగిపోయింది వదిలేరా. మేమేమన్నా అనుకుంటామేమో, నువ్వు ఫీల్ అవుతున్నావేమో. మేము ఆ ఎపిసోడ్ పూర్తిగా మర్చిపోయాం, నువ్వు కూడా మర్చిపో. ఒక పని చేద్దామే, ఇద్దరం లీవ్ పెడదాం, ముగ్గురం కలిసి ఎక్కడికైనా మంచి ట్రిప్ ప్లాన్ చేద్దాం.
మంచి ఐడియా అండి. వీడు అమెరికా వెళ్లే ముందు ముగ్గురం కలిసి టైం స్పెండ్ చేసినట్టుంటుంది. నార్త్ ఇండియా వెళ్దాం.
కరెక్ట్.
రవి, మనాలి వెళ్దామే.
నేను ఎక్కడికి రాను.
అలా అనుకు నాన్న, వెళ్దాం రా, ప్లీజ్ రా, ఓకే అని చెప్పు.
నేను రాను రాను రాను.
రవి, రవి.
రే నానా, రవి రవి నానా, రే రవి.
Ravi, Ravi, Ravi uncle, Ravi ఏడు అంకుల్?
చూడమ్మా, ఎప్పుడూ పొరపాటున దారి తప్పి కూడా మా ఇంటికి రాకు. మీ వాళ్లకు తెలిసి రవి మీద పోలీస్ కేసు పెడితే మా వాడి ఫ్యూచర్ నాశనమైపోతుందమ్మా.
అవునమ్మా, నువ్వు వాణ్ణి కలవడమే కాదు, వాడు కూడా నిన్ను కలవకుండా చూసుకో.
ప్లీజ్ ఇక్కడి నుంచి తొందరగా వెళ్ళిపో అమ్మా, ప్లీజ్.
ఆగమ్మా, ఆగు ఆగు. ఇంట్లో సామాన్లు ఎప్పుడు పట్టుకెళ్తారు?
ఏమో తెలీదు అంకుల్, మా నాన్నని అడగండి.
మీరు ఇల్లు ఖాళీ చేస్తే నేను టూలెట్ బోర్డు పెట్టుకోవాలి. ఏమిటో ఇలాంటి దరిద్ర కూడా బేరాలు నాకే తగులుతాయి. చే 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 రామ రామ రామ.
ఏంటమ్మా, నాన్నగారు ఇంటికి వెళ్ళిపోయారు.
తెలుసు, స్లీపింగ్ టాబ్లెట్స్ తెమ్మని పంపించారు.
ఎన్ని?
ట్వంటీ.
ట్వంటీ స్లీపింగ్ టాబ్లెట్సా? ఎందుకమ్మా?
ఇంటికి గెస్ట్లు వచ్చారు, వాళ్ళకి కావాలంట.
కవరమ్మా?
వద్దులే.
ఎక్కడికి వెళ్ళావు?
బయటికి.
నేను ఇంట్లోంచి కాలు బయట పెట్టదని చెప్పానా? చెప్పు, ఎక్కడికి వెళ్ళావు? చెప్పకపోతే చంపేస్తాను.
అవసరం లేదు, నేనే చచ్చిపోతాను.
హలో
డాక్టర్ గారు, ఇందాక మీ పాప వచ్చి మీరు తెమ్మన్నారని చెప్పి ఇరవై స్లీపింగ్ టాబ్లెట్స్ తీసుకెళ్లారు. నాకు డౌట్ వచ్చి ఫోన్ చేశాను సార్.
ఏంటి? ఏ ఆగవే, ఆగవే, ఉండు.
ఏమండి?
ఇవ్వు. ఇవ్వవే. ఇవ్వు. వదలవే, బ్యాగు. వదలు, బ్యాగు వదలు. ఏముందో చూడండి. అందులో ఏముందో చూడండి. ఇవ్వు. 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 నువ్వు ఉండవే. చూడు. ఇవ్వు. తీయ్. ఏముందో చూడండి. చూడండి ఇవే. చూసావా ఎంత దాకా వచ్చిందో? బ్యాగ్ లో ప్రికాషన్స్ పెట్టుకుని మరీ తిరుగుతుంది. నేను చంపినా పాపం లేదే, నేను చంపేస్తాను ఇవాళ, నిన్ను చంపేస్తాను, చంపేస్తాను నేను. బ్యాగ్ లో ప్రికాషన్స్ పెట్టుకుని తిరుగుతావా? ఏయ్, నువ్వు తప్పుకోవే. నిన్ను ఉండవే, చంపేస్తాను. ఉండు. చూసావా ఎంత దాకా వచ్చిందో? ఎంత దాకా వచ్చిందో?
చంపేస్తాను. నీ వల్లే అంతా దాన్ని నాశనం చేసేసావు.